ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలను గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అదేవిధంగా ఏప్రిల్ ఎనిమిదవ తేదీ మంగళవారం యొక్క దినఫలితాలు యొక్క వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈ రోజు దినఫలితాల ప్రకారం ఈ యొక్క రాశి వారికి రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత ఈ వార్త మీకు అందబోతుంది. జాగ్రత్తగా ఉండవలసినటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎటువంటి వార్త మీకు అందబోతుంది, మీ జీవితంలో ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల అంశాలు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసిన వారుంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలు లేనటువంటి వారు ఎవరూ ఉండరు. ఇటువంటి సమస్యలతో ఎన్నెన్నో బాధలు పడుతూ ఎన్నెన్నో కష్టాలను అనుభవిస్తూ ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెందిన వారు చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయ ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతి జ్యోతిష్యం చెప్పబడండి గురువుగారు. చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ గురువుగారు అయితే తెలియజేస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. అది ఏ సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్త కోడళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, చెడు ప్రయోగాలు, వశీకరణ సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా గురువుగారు అయితే చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని ఖచ్చితంగా తెలిపి మనకున్నటువంటి సమస్యల చిక్కుల వల్ల నుండి బయటపడేలా చేస్తారండి. అది కూడా మనకు ఫోన్ ద్వారానే గురుగారు అయితే జ్యోతిష్యం తెలుపబడినండి. గురుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight one zero six nine one four two eight two. చాలా నమ్మకమైనటువంటి గురుగారు అండి. ఒక్కసారి సంప్రదించి చూడండి. ఇప్పుడు వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఇక విషయంలోకి వస్తే కనుక వృషభ రాశి అనేది రాశిచక్రంలోని రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటో రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అదేవిధంగా అనుకున్నది సాధించే వరకు పట్ పట్టు విడవని పట్టుదల వీరిలో ఉంటుందనే చెప్పుకోవాలి. అదేవిధంగా స్వయం కృషితో ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహిస్తారు. సహనము, ఓపిక కూడా వీరిలో ఎక్కువగానే ఉంటుంది. అదేవిధంగా ఇతరులకు సహాయం చేయడంలో వీరు ముందు వరుసలో ఉంటారు. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ ఎనిమిది మంగళవారం యొక్క దినఫలితాలు ఈ యొక్క వృషభ రాశి వారికి మనం గమనించినట్లయితే మీకు రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత మీకు అత్యంత సన్నిహితులుగా ఉండేటువంటి మీ యొక్క బంధువుల గురించి మీకు మీరు అయితే ఒక మంచి గుడ్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకుంటారు. అది మీకు మీ యొక్క కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్ని కలిగించేటువంటి ఒక మంచి వార్త. ఇటువంటి వార్త అయితే మీకు అందబోతుంది. అదేవిధంగా మీరు చాలా కాలం నుండి మీకు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో, ఎటువంటి వార్త అయితే మీరు వినాలనుకుంటున్నారో అటువంటి వార్తను అయితే మీరు మిస్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విషయంలో మీరు కొంతమేర నిరాశకు చెందేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు మీరు అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయేటువంటి అవకాశం ఉంది, జాగ్రత్త పడండి. ఈ రోజు మీ యొక్క దిన ఫలితాల ప్రకారం మీ లైఫ్లోకి ఒక ఒక వ్యక్తి వస్తారు. తన వల్ల మీకు మంచి జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే మీ యొక్క ఆలోచనకు తగినటువంటి ఒక మంచి పరిష్కారాన్ని ఆయన చూపేటువంటి అవకాశాలు మీ జీవితంలో ఉన్నాయి. ఆయన ద్వారా మీరు ఒక మంచి సజెషన్ అయితే అందుకుంటారు. అంటే అది మీకు మీ యొక్క కెరియర్లో ఎంతో ఉపయోగకరమైనటువంటి వార్త అని చెప్పుకోవాలి. అదేవిధంగా మీరు సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలను సంపాదించుకునేటువంటి అవకాశం ఆ భగవంతుడు మీకు కలిగించబోతున్నాడు. మీరు చేసినటువంటి ఒక పని కారణంగా సమాజంలో మీకు ఒక మంచి గుర్తింపు అనేది మీకు లభిస్తుంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి ఒక మంచి ప్రశంసలు అనేవి దక్కిపోతున్నాయి. మీరు చేసినటువంటి పని వల్ల మీకు ఎంతో ఉపయోగకరమైనటువంటి వార్త అనేది మీకు అందబోతుంది. అదేవిధంగా మీ పై యొక్క అధికారుల ద్వారా మీరు మంచి ప్రశంసలను అందుకోబోతున్నారు. ఈ రోజు దిన ఫలితాల ప్రకారం మీరు చేసినటువంటి ఉపయోగకరమైనటువంటి పనులను మీ యొక్క పార్టీ అభ్యర్థులు మీ గుర్తింపును పొందుకోగలుగుతారు. మీ శ్రమకు తగినటువంటి ఫలితాన్ని మీరు ఖచ్చితంగా అందుకోగలుగుతారు. ఇది మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి రోజు అనే చెప్పుకోవాలి. వ్యాపారస్తులకు లాభసాటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. ఇక మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. అలాగే ఈ రోజు దిన ఫలితాల ప్రకారం మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక సమస్యకు తగినటువంటి ఒక మంచి పరిష్కారం అనేది మీకు లభించబోతుంది. చాలా కాలంగా ఈ యొక్క పరిష్కారం కోసం మీరు అయితే అన్వేషిస్తున్నారు. ఇక ఈ రోజు అయితే మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఈ యొక్క వృషభ రాశి వారికి మీకు ఆ పరిష్కారం అనేది లభించబోతుంది. అలాగే ఈ రోజు దిన ఫలితాల ప్రకారం మీరు బంగారం కొనుగోలు చేసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ మధ్యకాలంలో ఎవరైతే కొనుగోలు చేయాలని అనుకుంటున్నారో వారికి అతి చేరువలోనే మీరు దానికి తగినటువంటి ఆదాయ మార్గాలు అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. గృహ నిర్మాణ పనులు మొదలుపెట్టుకునేటువంటి వారు దానికి సంబంధించినటువంటి ఒక మొదటి అడుగును వేయబోతున్నారని చెప్పుకోవాలి. ఈ యొక్క రాశికి చెందినటువంటి వారిలో ఎవరైతే మీ కులవృత్తులు చేసుకుంటున్నారో, అదేవిధంగా టెక్స్టైల్ రంగాల్లో పనిచేస్తున్నారో అటువంటి వారికి అన్నీ కూడా లాభదాయకమైనటువంటి ఫలితాలు అందేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎవరైతే ఈ యొక్క వృషభ రాశికి వారికి చెందినటువంటి వారు ఉన్నారో వారిలో ఎవరైతే చిన్న చిన్న వ్యాపారస్తులు అంటే టెక్స్టైల్స్ కానీ, అదేవిధంగా చిన్న చిన్న షాపులు కానీ, ఇటువంటి చిన్న చిన్న వ్యాపారస్తులకి చిన్న సమస్యాత్మకమైనటువంటి రోజు అని చెప్పుకోవాలి. వినియోగదారులతో గొడవలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి అనుకూల ప్రతికూల విషయాలతో మీ యొక్క రోజు అనేది ఈ విధంగా గడవబోతుంది. అదేవిధంగా ఈ రోజున మీ యొక్క ఆరోగ్యం అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. అందువలన మీరు మీ యొక్క స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు. అంటే ఆనందపరమైనటువంటి రోజులుగా మీకు మీ యొక్క జీవితంలో మిగులుతాయి. అంతగా ప్రయోజకరమైనటువంటి రోజు కాదండి. కనుక మీ వద్ద గలటువంటి డబ్బును జాగ్రత్తగా చెక్ చేసుకొని మీ ఖర్చులను పరిమితం చేసుకోండి. లేదంటే మీరు చిన్న చిన్న సమస్యలను అయితే ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు ఇచ్చేటువంటి పెద్ద పార్టీల్లోకి అందరినీ చేర్చుకోకండి. అది మిమ్మల్ని మీ యొక్క గ్రూప్ను అంతటికీ కూడా అనవసరమైనటువంటి ఖర్చుగా ఈవెంట్గా ఇది నిర్వర్తించడానికి తగినట్లుగా తయారు చేసుకో తయారు చేసుకునేందుకు అవసరమైనటువంటి ఆ ఎక్కువ ఎనర్జీ బిట్ని మీకు అందిస్తుంది. అదేవిధంగా మీ యొక్క భాగస్వాములు మీ యొక్క ఆలోచనలకు, ప్లాన్లకు సపోర్టివ్గా ఉంటారు. అంటే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి భారీగా ఉండేటువంటి భూముల యొక్క వ్యవహారాలను డీల్ చేసేటువంటి స్థాయిలో ఉంటారండి. మీరు అందరినీ కూడా ఒక చోట చేర్చి వినోదాత్మకమైనటువంటి ప్రాజెక్టులలో కలుపుకుంటూ పోతారు. అదేవిధంగా మీరు చేయవలసినటువంటి ఒక ముఖ్యమైన పని ఏమిటి అంటే మీరు కుటుంబంలో చిన్నవారితో మీ యొక్క సమయాన్ని ఎలా గడపాలో నేర్చుకోండి. దీనివల్ల మీ యొక్క కుటుంబ శాంతికి చాలా బోరింగ్గా సాగిపోతుందని మీకు తెలుస్తుంది. కాస్త ఎగ్జైట్మెంట్ అనేది దానికి కోసం మీరు ప్రయత్నించాలి. అదేవిధంగా రేపటి రోజున మీరు పాటించవలసినటువంటి ఒక చిన్న పరిహార విషయానికి వస్తే మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది మెరుగు చెందించుకునేందుకు ఆవుకు బెల్లం తినిపించండి. ఇక అదేవిధంగా మీ యొక్క జీవితంలో ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన అనేది తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ యొక్క శక్తి మేరకు పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. గోమాతను ఆరాధించండి. సకల దేవతల యొక్క అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా కలుగుతుంది. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.